నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనము ఓటర్లుగా మాత్రమే చలామణి అవుతాను, ఓటర్లుగా వేసి వాళ్ళకి జేజేలు కొడతాను, కానీ మన బతుకులు బాగుపడతలేవు. కానీ వాళ్ళు ఒక్కసారి ఎమ్మెల్యే అయినా ఇంకేదన్నా అయినా వాళ్ళు కోట్లకు పడిగలెత్తుతూ ఉన్నారు. ఈ దిశగా ఇప్పుడు మనం అడుగులు వేస్తలేము. ఈ ప్రభుత్వం మారింది, ఇంకో ప్రభుత్వం వస్తుంది, ఇంకో ప్రభుత్వం వస్తుంది, కానీ ఎవరు వచ్చినా అవినీతిమయంగా చేసిపోతారనేది తేట తెల్లమయ అవుతా ఉన్నది. ఆలోచించాలి ప్రజలారా. ఒకసారి TRnijam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే TRnijam నిజాలు చెప్పడానికి సిద్ధమైంది. మేము మీ ప్రజల యొక్క సహాయ సహకారాలు మాకు ఉండాలి. ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలపాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఇక ఒక పెద్ద దందా జరిగిందే గత ప్రభుత్వం హయాంలో, పెద్ద దందా జరిగింది. ఇంతవరకు అది వాళ్ళకి తెలియదు. దాని లెక్కలు ప్రభుత్వం దగ్గర జాగ్రత్తగా ఉన్నాయి, బయట పెట్టడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అసలు ఈ గుట్టు ఏందో ఇప్పుదామని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు వారికి కావలసిన వారి కోసం ఇండస్ట్రియల్ ల్యాండ్ కమర్షియల్ చేశారు. అంతర్లీనంగా ఎంపిక చేసిన కొద్ది మందికే చేశారు. పాలసీ లేదు, క్యాబినెట్ అనుమతి సైతం కూడా లేదు. ఇండస్ట్రియల్ పార్కులో కావలసిన వారికి భూములను కన్వర్షన్ చేశారు. ఎవరు ఎక్కడ లబ్ధి పొందాలో ఆ వ్యక్తులు ఎవరు ఎక్కడ లబ్ధి పొందినరో ఆ వాళ్ళ వివరాలు బహిర్గతం చేస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు 25వ తారీఖున జరిగినటువంటి క్యాబినెట్లో ఆ వివరాలు వెల్లడించింది. మొన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసిన దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలలో ఇది చెప్పిండు. ఎందుకంటే ఇండస్ట్రియల్ దాంట్లో కమర్షియల్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి వారికి నచ్చిన వారికి ఆ భూములను దారదత్తం చేసిండ్రు. ఆ దారదత్తం చేసిన వాటి ఎవరెవరు ఏ విధంగా లబ్ధి పొందినో వివరాలన్నీ బహిర్గతం చేస్తాం, ప్రభుత్వం దగ్గర సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేంటంటే గ్రిడ్ పేరుతో బీఆర్ఎస్ భూదందా చేసింది. గత ప్రభుత్వం హయాంలో భారీగా ఇండస్ట్రియల్ ల్యాండ్ కమర్షియల్గా మార్చిండ్రు. ఇది గులాబీ లీడర్లకు వాళ్ళ బినామీలకు ప్రయోజనం చేకూరింది, వీటిని బయట పెడదామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉన్నది. వీళ్ళు ప్లాన్ ప్రకారమే పెద్ద ఎత్తున ఒప్పందాలు చేసుకున్నారు. ఐరన్స్ బిల్డింగ్కు అనుమతులు, బాలనగర్లో ఒక మాజీ ఎమ్మెల్యేకు 8 ఎకరాలు, ఉప్పల్లో ఒక మాజీకి 4 ఎకరాలు, అబీజ్పేట ఏరియాలో ఒక నేతకు 6 ఎకరాలు, అలంపూర్ కాటదాన్లో బినామీకి 5 ఎకరాలు, మౌలాలిలో 4 ఎకరాలు. వివరాలన్నీ బయట పెట్టేందుకు సర్కారు సిద్ధంగా ఉన్నది అని చెప్పేసి క్యాబినెట్ సమావేశంలో భట్టి విక్రమార్క గారు చెప్పిండు. అదొకసారి ఏందో చూసుకుంటే, హైదరాబాద్ గ్రిడ్ పాలసీ పేరుతోటి గులాబీ సైన్యం చెందిన నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, బినామీలు పెద్ద ఎత్తున భూదందాకు పాల్పడినట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇండస్ట్రియల్ ఏరియాలో భూ యాజమానులతో ఒప్పందాలు చేసుకొని హైరేంజ్ బిల్డింగ్ నిర్మించేందుకు పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనాలు పొందినట్లు ప్రచారం జరుగుతున్నది. ఈ దందాలో భాగస్వామ్యం ఉన్న వ్యక్తుల వివరాలు ఆరా తీసి బహిర్గతం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే అసెంబ్లీ ఎన్నికలకు ముందుగా గత ప్రభుత్వం గుట్టుచప్పుడు కాకుండా ఒక జీవో తీసుకొచ్చి ఆ భూములను ఫ్రీ హోల్డ్స్ రైట్స్ ఇస్తూ జీవోలు విడుదల చేసింది. ఆ టైంలో కొందరు గులాబీ లీడర్లు ప్రయోజనం పొందినట్లు విమర్శలు ఉన్నాయి. ఆ వివరాలు సైతం వెల్లడించేందుకు ప్రభుత్వము సిద్ధంగా ఉన్నట్లు భావిస్తూ ఉన్నది. అది ఏంటంటే కాసులు కురిపించిన డీసపరేషన్ పాలసీ. ఈ డీసపరేషన్ పాలసీ వల్ల డబ్బులు ఎక్కువ మొత్తంలో వచ్చినాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. హైదరాబాద్లో IT కంపెనీలు ఉన్నదంతా మాదాపూర్, కొండాపూర్, కోకాపేట, అమీన్పూర్, కూకట్పల్లిలో మాత్రమే ఉండేవి. మిగతా ఏరియాలలో ఏర్పాటు చేసేందుకు అవసరమైన పత్రాలు అందుబాటులో లేవు. అందుకని కోర్ సిటీలో ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాలో సైతం వీటి పార్కులను ఏర్పాటు చేసేందుకు హైదరాబాద్ గ్రిడ్ పాలసీ తీసుకొచ్చారు. అప్పటి వరకు అక్కడ కొనసాగుతున్న పరిశ్రమలను ఔటర్ రింగ్ రోడ్డుకు తరలించేందుకు అవకాశం కల్పించారు. దీంతో ఆ ఖాళీ ప్రయోజనాలు IT కంపెనీలకు కావలసిన విధంగా నిర్మాణాలు చేసుకోవడంతో పాటు కమర్షియల్ను రెసిడెన్షియల్గా అవసరాలకు అనుగుణంగా నిర్మించుకోవచ్చు. ఈ మేరకు ప్రభుత్వం క్లియరెన్స్ ఇవ్వడంతో గులాబీలో ఎక్కువ మంది నాయకులు ప్రయోజనం పొందిరు. ఆ లెక్కలన్నీ మా దగ్గర ఉన్నాయి, బహిర్గతం చేస్తామని చెప్పేసి అంటారు. అంటే మీరు ఇక్కడ ఆలోచించాలి, ఏ నాయకుడు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రయోజనాలు పొందుతారు తప్ప ప్రజల ప్రయోజనాలు ఎక్కడ వీళ్ళు పట్టించుకుంటారా? ఈరోజు ఒకటి ఆలోచించండి, రైతులు మొన్న వరదలో పొలాలన్నీ కొట్టుకపోయి ఆగమాగమైనారు. కానీ ఈ రోజు వరకు ఆ రోజు ఏదో ఆర్భాటం చేసిర్రు, ఏదో అన్నీ చేసిర్రు, కానీ ఈ రోజు వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. వాళ్ళకు నష్టపరిహారం ఇస్తాన్నారు, ఈ రోజు కూడా వాళ్ళకి అందిన దాఖలాలు లేవు. మరి ఏం చేస్తానట్టు? వద్దా? ఏ అధికారం ఉంటే వాళ్ళు మేము విమర్శించుకోవడాలు, మీరు సంపాదించుకోవడానికి పని చేస్తారు తప్పితే ఎవరు చేస్తారా? ఇది వాళ్ళు చిన్నోళ్ళు చేస్తే నడుతుంది. ఇంత పెద్ద దందాలు జరుగుతుంటే కూడా ప్రజలు నిమ్మకు నీరెత్తినట్లు ఉంటే ఎట్లా? విమర్శించాలి, నాయకులు నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.
ఇంకోటి, రేపటి నుంచి ఈ రోజు నుంచి స్థానిక సంస్థల ఎలక్షన్లకి నామినేషన్లు అయితే దాఖలు వేయబడతా ఉన్నాయి. ఈ నామినేషన్లు వేస్తూ ఉన్నారు. కాబట్టి నిలబడే అభ్యర్థులకు TRnijam నుంచి చిన్న సూచన చేస్తాను. అన్నా, మీరు ఆర్భాటాలకు పోయి కుటుంబాలకు చిన్న భిన్నం చేసుకోకండి. ఇప్పుడు ఒక పార్టీ నాయకుడు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇస్తాడు, మీరు ఖచ్చితంగా గ్రామాలలో గెలవాలి. మరి పైసలు ఎవరు ఇస్తారు వాళ్ళకు? ఈరోజు ఎలక్షన్ అంటే మామూలుగా ఉన్నదా? ఒక విషయాన్ని కూడా నామినేషన్ వేసిన కొంచెం మొదలుకుంటే అయిపోయేంత వరకు ఏమేమి తతంగాలు చేయాలో అన్ని చేయాలి. మరి వాళ్ళకి ఎవరు సహకరించాలి? కుటుంబాలు చిన్న భిన్నం అయితేనే ఒకసారి నిలబడే అభ్యర్థులారా మీరు కొంచెం ఆలోచించి పోండి. డబ్బులు అనేది వృధా చేసుకోకండి డబ్బులను. ఎందుకంటే ఈరోజు మీరు ప్రజాసేవ చేసే ఉద్దేశం ఉంటే నిలబడండి. ఎందుకంటే తర్వాత కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు ఆగమై హైదరాబాద్ లాంటి మహానగరాలలోకి వచ్చేసి వాచ్మెన్లుగా పనిచేసే సందర్భాలు చాలా మంది దగ్గర మనం చూస్తూ ఉన్నాం. కొద్దిమంది ఇజ్జతికి చచ్చిపోయిన వాళ్ళు కూడా మనం కనపడతా ఉన్నారు. డబ్బులను వెదజల్లొద్దని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. యువత మీరు కూడా ఆలోచించాలి. ఇంకోటి ఎన్నికల కమిషన్ చిన్న విన్నపాన్ని తెలియజేస్తాను. మీరు డబ్బును మందును అరికడతాం ఎన్నికలలో అని చెప్పి చెప్తా ఉంటారు. కానీ ఎలక్షన్ అయిపోయేంత వరకు, నామినేషన్ వేసిన కొంచెం మొదలుకొని ఎలక్షన్లు అయిపోయేంత వరకు మద్యపాన నిషేధం అమలు చేయాలని చెప్పేసి TRnijam నుంచి చిన్న విన్నపాన్ని తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు వాళ్ళు మద్యంతో డబ్బులతోటి కొనడానికే ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు. కాబట్టి వాటిని ఆపితే మనం అనుకున్న లక్ష్యాన్ని ఛేదించుకోవచ్చు. ఈ దిశగా ప్రభుత్వం అడుగులేయాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.